హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టర్కీ బెర్రీ స్పెషల్ రెసిపీస్లో ఈరోజు మీకోసం turkey berry peanut fry curry ఎలా తయారు చేయాలో చెప్తాను. ఈ టర్కీ బెర్రీస్ని మనం తినడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది, డయాబెటీస్ని తగ్గిస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఎక్కడ దొరికినా సరే మీరు హ్యాపీగా కర్రీ చేసుకుని తినొచ్చు. అయితే మరి ఈ ఫ్రై కర్రీ తయారు చేయాలంటే ముందుగా మరి ఈ కాయల్ని కడిగి పెట్టుకోవాలి. ఇలా ఉస్తికాయలకు పైగున్న కాడలను తొలిచి వీటిని నీటిలో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక్కొక్క కాయని రెండు ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. అంతే చాలు, ఇంకా ముక్కలు చేయాల్సిన పని లేదనమాట. ఇవి కడిగిన వెంటనే నీటిలో వేయండి. ఒకవేళ వేయకుండా ఉంచేసినా కూడా ప్రాబ్లం లేదు, ఇవి బాగానే ఉంటాయి. కానీ ఎక్కువసేపు కడిగిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా తొందరగా వంట చేసేసేయండి. ఇప్పుడు ఒక కళాయిలో కొంచెం నూనె తీసుకొని నూనె కొంచెం కాగిన తర్వాత అందులో ఆవాలు వేసి చిటపటలాడనివ్వండి. ఇందులో మినపప్పు వేసుకొని వేయించండి. ఇది మీకు క్వాంటిటీకి ఎక్కువ కావాలనుకుంటే కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం జీలకర్ర వేసి వేయించండి. ఇందులోనే కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి వేయించండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలను కూడా వేసి వేగనివ్వండి. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం బాగా మగ్గినంత వరకు వేయించండి. తర్వాత కట్ చేసుకున్న టర్కీ బెర్రీ ముక్కల్ని ఇందులో వేయండి. మరి ఈ టర్కీ బెర్రీ ఉస్తికాయల్ని మనం వండేటప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఉన్నట్లయితే పచ్చివాసన పోతుంది, తొందరగా మగ్గిపోతాయి. అలాగే ఏదైనా కర్రీలో కూడా ఇది మిగిలిన వెజిటబుల్స్తో కలిపి వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో తగినంత ఉప్పు, కాస్త కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని దగ్గరగా వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగటం కోసం దీనిపైన మనం మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే తొందరగా కర్రీ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత వేరొక బౌల్లో మనం కొన్ని వేరుశనగ గుళ్ళను వేసి దాన్ని కొంచెం నూనె వేసి వేయించుకోవాలి, పొడిగా కాదు. ఇలా నూనెలో వేగిన ఈ పల్లీలు మనం మిక్సీ జార్లోకి తీసుకొని వాటిని బరకగా పొడి చేసి పెట్టుకోవాలి, ఇలా అన్నమాట. సో ఇప్పుడు ఈ పొడిని కూరలో వేసేసి బాగా కలుపుకోవాలి. నిజానికి కూర ఇంకా కంప్లీట్ అయిపోయింది, దింపేసే ముందు మనం ఈ పొడి వేస్తే అప్పుడు కొంచెం క్రిస్పీగా ఈ కూరకు ఆ టేస్ట్ పట్టి బాగుంటుంది. అంతే, సింపుల్గా తయారైపోయే turkey berry peanut fry curry. మీరు కూడా ట్రై చేసి చూడండి. మరో టర్కీ బెర్రీ స్పెషల్ రెసిపీ వీడియోలో కలుద్దాం.